హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే మీషో నుంచి పర్చేస్ చేసిన బ్యూటిఫుల్ డోలా శారీస్ అండి. మన రెగ్యులర్ లైఫ్లోని చిన్నగా ఫెస్టివల్స్కి, ఒకేషన్స్కి కట్టుకోవడానికి చాలా బాగున్నాయి అనమాట. సో మంచి కలర్ కాంబినేషన్లో శారీస్ వచ్చాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా నచ్చితే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అన్ని లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళాను ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కంటెంట్ మీ అందరు బాగా నచ్చే మోస్ట్ యూస్ఫుల్ కంటెంట్ అంతా ఎప్పుడు నేను మీ ముందు తీసుకొస్తూ ఉంటాను అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నాకు ఈ సారీ చాలా బాగా నచ్చింది, అందుకని నేను ఫస్ట్ ఈ సారీ చూపిస్తున్నా. కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో కదా చూడండి. సో డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవాల్సిన శారీ అనమాట ఇది. చూడ చూడొచ్చు. దీనికి వచ్చేసి మనకి ఇలా ఇక్కడే స్టార్ట్ అయింది. ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. ఇక్కడ చూసారా మనకి పైన చిన్న బోర్డర్, ఇంకా పళ్ళు మొత్తం చూస్తే మనకి ఇలాగా కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే ఎక్సలెంట్ వచ్చింది. అండ్ కింద బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది. చాలా బాగుంది, అంటే చాలా నైస్గా కట్టుకోబుద్ధి అవుతుంది. వేసుకున్నా కూడా లుక్ వైజ్గా బాగుండేలాగా మంచి కలర్ కాంబినేషన్ శారీ అనమాట. సో డెఫినెట్గా ఎవరైనా చూసి పర్చేస్ చేసుకోవడానికి వెయిట్ చేస్తున్నారు అనుకుంటే ఈ శారీ డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ నాకు తెలిసి ఇంకా ఎవరు కూడా చూసి ఉండరు, ఎందుకంటే ఇది చాలా లేటెస్ట్గా జస్ట్ లాంచ్డ్ కలెక్షన్ అనమాట. సూపర్గా వచ్చింది శారీ అయితే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. ఓకేనా? ఇది మన ఫస్ట్ శారీ. శారీ చూస్తే మొత్తం ఇలా వచ్చింది అనమాట. శారీకి పైన బోర్డర్ ఇలా వచ్చింది. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా అయితే కింద కూడా బోర్డర్, కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా నైస్గా వచ్చింది అనమాట. ఇంకా శారీ మొత్తం చూస్తే ఇది ఓవరాల్గా సూపర్ అండి, సూపర్ మస్ట్ బయింగ్ అనమాట. మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలంటే హ్యాపీ పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంక ఇక్కడ చూస్తే బ్లౌజ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ బ్లౌజ్ అన్నీ కూడా చక్కగా వచ్చాయి అనమాట. అండ్ కింద ప్యాటర్న్ కూడా ఇది సో బ్యూటిఫుల్ అండి, మస్ట్ బయింగ్ ప్రొడక్ట్స్ అనమాట. ఈ శారీ అయితే చాలా చక్కగా ఉంది. అండ్ ఇదే బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని మీరు పర్చే వేసుకుంటే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే ఈ బోర్డర్ ఇచ్చారు కదా, సో దీనికి ఎగ్జాక్ట్ మ్యాచింగ్. అండ్ ఈ కలర్ కాంబినేషన్ ఎంతమంది నచ్చింది చెప్పండి. ఎంత చక్కటి కలర్ కాంబినేషన్ కదా, చాలా బాగా వచ్చింది అసలు. ఈ వైన్ కలర్కి గ్రీన్ కలర్ ఇచ్చి కింద సూపర్ హైలైట్ చేశారు. సో అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకూడదని అయితే నేను కోరుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చితే ఆలోచించకండి, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సూపర్ కలర్ కాంబినేషన్ శారీ ఎక్సలెంట్గా ఉంది. నేనైతే డెఫినెట్గా కట్టుకొని చూపిస్తాను, లుక్ వైజ్గా మీకు అర్థమవుతుంది. శారీ క్వాలిటీ అయితే సూపర్గా ఉంది, నచ్చితే ట్రై చేయండి. ఇంకా అస్సలు ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. శారీ ఫ్యాబ్రిక్ ఎంత మెత్తగా ఉందో, మంచి సాఫ్ట్ డోలా అనమాట. ఎవరైనా ఈజీగా కట్టేసుకోవచ్చు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, ఎక్సలెంట్ సూపర్గా వచ్చింది శారీ అయితే, తప్పకుండా ట్రై చేయండి. ఇది మనం నెక్స్ట్ వచ్చేసి నేను ఈ శారీ చెప్తాను. ఇది ఎందుకు అంటే ఇది కూడా ఒక ఎక్సలెంట్ శారీ అనమాట. అద్దరిపోయే శారీ అంటారు చూడండి, అది అనమాట.
నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, ఈ శారీ ఫ్యాబ్రిక్కి ఖచ్చితంగా మీరు ఫిదా అవ్వాల్సిందే. అంత super colour combination, sari fabric కూడా ఎక్సలెంట్ ఉంది, అదిరిపోయింది అనమాట. ఇంకా చాలా అందంగా ఉందండి శారీ కలెక్షన్. ఈ శారీ అయితే ఫ్యాబ్రిక్ బాగుంది. ఒక్కసారి మీ అంద మీలో చాలా మంది నైంటీ నైన్ పర్సెంట్ నా మీద ట్రస్ట్ ఉంటుంది, నేను చూపించినవి హ్యాపీగా పర్చేస్ చేసుకుంటారు. ఈ శారీ అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు డెఫినెట్గా డెఫినెట్గా హ్యాపీ ఫీల్ అవుతారు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుందండి అండ్ కలర్ కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ కలర్ చాలా బాగా నచ్చింది నాకు అండ్ మీ అందరికీ తెలిసిన కలర్ అయినా కూడా కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు. అండ్ ఫ్యాబ్రిక్ పట్టుకుంటే ఫీల్ ఎంత బాగుందో. సిక్స్ హండ్రెడ్ అయితే పడినట్టుంది ఈ శారీ ప్రైస్కి, కంప్లీట్లీ వర్త్ it అనిపించింది. అండ్ పైన చూస్తే మనకి పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా ఇచ్చారు. సో పళ్ళు మొత్తం ఇలా వచ్చింది అండ్ కింద బోర్డర్ కూడా పళ్ళుకి ఇలా ఇచ్చారు. ఇంకా శారీ వేసుకుంటే చూడండి, మీరు చీర వేసుకుంటే లుక్, ఆ ప్యాటర్న్, ఆ లుక్ కూడా ఎంత బాగుంటుందో. మంచి కలర్ కాంబినేషన్ అండి, సూపర్గా వచ్చిందనమాట. ఇక్కడ చూసారా ఇలా వచ్చింది. ఇక్కడైతే ఇది కూడా చాలా బాగా వచ్చింది. పైన అయితే చిన్న బోర్డర్ అనమాట, కింద కూడా ఇలా ఇలా చిన్న బోర్డర్ శారీస్ చాలా మంది అడుగుతున్నారు. నాకు ఎంత బాగా నచ్చిందో ఫ్రెండ్స్, నిజంగా రియల్గా సూపర్గా ఉందన్నమాట. మెయిన్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ, ఇంత హై క్వాలిటీతో శారీస్ వస్తున్నాయా అని చాలా హ్యాపీ అనిపిస్తుంది. అది కూడా తక్కువ బడ్జెట్లో వస్తున్నాయి కదా, సో డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఇక పైన బోర్డర్, ఇంకా శారీ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది. అండ్ కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఎంత బాగా ఇచ్చారు. మరి ప్లెయిన్ ఇచ్చేయకుండా మనకి ఇట్లా చిన్ని చిన్ని డిజైనర్తో ఇట్లా డిజైనర్ పీస్తో ఇలా వచ్చింది అనమాట. కింద కూడా బోర్డర్ ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ ఇది కూడా చాలా బాగుందండి, హైలీ రికమెండెడ్ అనమాట. సో ఎవరికైనా కావాలంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎలాంటి డౌట్ అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ, మనకైనా బాగుంటుంది, మదర్స్కైనా బాగుంటుంది. సో ఇలా అయితే వచ్చింది అనమాట, చాలా చాలా బాగుంది. డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవాలండి. ఇలాంటి శారీస్ అసలు మిస్ చేసుకోవద్దు, సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా బాగుంది. నేను డెఫినెట్గా కట్టుకొని చూపిస్తాను, లుక్ వైజ్గా మీకు అర్థమవుతుంది, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ చూపించబోతున్నా. ఇప్పుడు ఇట్లాగా త్రీ షేడ్ శారీస్ కూడా చాలా ట్రెండ్ అవుతున్నాయి. జస్ట్ లాంచెడ్ శారీస్ అనమాట ఇది. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి. నేను ఇది చూపిస్తాను. మనకి శారీ వచ్చేసి ఇలా స్టార్ట్ అయింది చూడొచ్చు. ఇది మనకి శారీ ఇట్లా స్టార్ట్ అయింది. ఇప్పుడు నేనైతే ఈ కలర్ సెలెక్ట్ చేశాను. వీటిలో ఇంకా డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మంచి సాఫ్ట్ డోలా అనమాట. ఇక్కడ చూసినట్టయితే మనకి శారీ బ్లాక్ కలర్ ఇట్లా స్టార్ట్ అయింది, ఇంక ఇలా ఉంది. అండ్ కింద కూడా బోర్డర్ ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. ఈ కింద బోర్డర్ వచ్చేసి మనకి ఇలా చాలా బాగుంది. కింద కూడా ప్యాటర్న్ అయితే కాంబినేషన్ కలర్ అయితే చాలా నైస్గా వచ్చింది. అండ్ ఇంకా శారీ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇదండి. Hundred percent recommended, highly recommended sari అనమాట ఇది కూడా. అండ్ ఇంకా చీర వేసుకుంటే మనకి ఇదిగోండి లుక్ వైజ్గా కూడా మనకి ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా చాలా చక్కగా వచ్చింది. ఇక్కడ చూస్తారు కదా, ఈ బోర్డర్ అనేది హైలైట్ చేస్తుంది మనకి శారీకి.
ఈ శారీకి ఈ పైన ఇచ్చిన చిన్న బోర్డర్ అండ్ కింద వచ్చిన ఈ బిగ్ బోర్డర్ అనేది చాలా చక్కగా హైలైట్ చేస్తుంది. చాలా మంచిగా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఏదైతే షేడ్స్ ఉన్నాయో కంప్లీట్లీ వేరే వేరే కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇన్ కేస్ బ్లాక్ కొంతమంది ఇష్టపడరు, సో అలా ఇష్టపడని వాళ్ళకి వేరే కలర్స్ ఉన్నాయి, ట్రై చేయండి. అండ్ కలర్ అయితే చాలా బాగుంది, మంచి బా బాందిని టైప్ అట్లా వచ్చింది. అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది, త్రీ షేడ్స్లో వచ్చింది శారీ. చాలా నైస్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఆబ్వియస్లీ బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి బ్లాక్ కలర్ ఇచ్చారు బ్లౌజ్. అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలా కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అన్నీ కూడా చాలా నైస్గా వచ్చింది. కింద కూడా ప్యాటర్న్ ఇలా చాలా బాగుందండి. హండ్రెడ్ పర్సెంట్ రికమెండెడ్, డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవాల్సిన శారీ అనమాట, మిస్ అయితే కావద్దు, ఓకేనా. ఇది మన నెక్స్ట్ శారీ. శారీ అయితే మొత్తం ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది కదా, మంచి కలర్ కాంబినేషన్లో శారీ అండ్ బ్లౌజ్. ఇది కూడా ఎవరికైనా నచ్చితే హ్యాపీ పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇలాంటి ఒక బ్లౌజ్ స్టిచ్ చేయించుకోండి, చాలా శారీస్ మీదకి వస్తుంది. అండ్ ఇప్పుడు ఇది చాలా ట్రెండ్లో ఉంది, ప్యాటర్న్ ఏదైతే ఉందో చాలా ట్రెండ్లో ఉంది. సో మీకు డెఫినెట్గా వేరే బ్లౌజెస్ పైన కూడా యూస్ అవుతుంది, ఓకేనా. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట, డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ చూపిస్తాను చూడండి, ఎంత బాగుందో కదా ఈ రెడ్ కలర్ కూడా నాకు భలే నచ్చింది. ఇది కూడా కలర్ కాంబినేషన్. సో మంచి బాందిని ప్యాటర్న్లో రెడ్ కలర్. ఇది ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది, దీనికి లైఫ్ ఎక్కువ వస్తుంది, చాలా మంచి ఫ్యాబ్రిక్ క్వాలిటీతో వచ్చింది. అండ్ ఇక పళ్ళు చూస్తే మనకి ఇలా వచ్చింది, పళ్ళు పాటు కలర్ కాంబినేషన్ పళ్ళు అయితే ఇలా వచ్చింది. కింద కూడా ప్యాటర్న్ ఇలా చాలా మంచి కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. అండ్ ఇంకా శారీ వేసుకున్నా కూడా మీరు చూస్తున్నారా, ఇట్లా చీర కట్టుకున్నా కూడా మంచి అందమైన లుక్ వస్తుంది డెఫినెట్గా. ఇలా చూసారా, పైన వచ్చేసి చిన్న బోర్డర్ అండ్ ఇక్కడ కూడా ఇంత బోర్డర్ వచ్చింది. కాంబినేషన్ కలర్ అయితే ఎక్సలెంట్, అస్సలు నో వర్డ్స్. హ్యాపీగా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు ఈ కలర్ కాంబినేషన్ కూడా. నేను చెప్పానా ఫస్ట్ నుంచి అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్ శారీస్ అండి. ఏది ట్రై చేయాలి, ఏది కొత్తగా మీ దగ్గర లేదు చూసుకొని మీరు పర్చేస్ చేసుకోండి. ఈ శారీ అయితే మనకి ఇలా వస్తుంది. ఇప్పుడు దేవి నవరాత్రుల్లో రెడ్ కలర్ మనకి చాలా ఇంపార్టెంట్ కదా, చాలా బాగా యూజ్ అవుతుంది. సో ట్రై చేయండి నచ్చితే. ఇక్కడ ఇలా ఉంది. అండ్ బాందిని ప్రింటెడ్తో ఇక్కడ సీక్వెన్ వర్క్ మీకు కనిపిస్తుంది, చిన్న చిన్నగా షైన్, మంచి సీక్వెన్ వర్క్ అనేది వచ్చింది అనమాట. కింద కూడా ప్యాటర్న్ ఇది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా ఎక్సలెంట్ వచ్చింది చూసారా. ఇంకా శారీ మొత్తం ఇలా. అండ్ బ్లౌజ్ మనకి రెగ్యులర్గా ఇచ్చే రాసిల్ ఫ్యాబ్రిక్ కానీ ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ కానీ కాకుండా మనకి కొంచెం కలంకారీ టైపు బ్లౌజ్ అనేది ఇచ్చారనమాట. ఎక్సలెంట్ వచ్చిందండి కాంబినేషన్ కలర్ ప్యాటర్న్. సో డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవాల్సిన శారీ అనమాట. ఈ కింద కూడా బోర్డర్ ఇలా వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ రికమెండెడ్ అండి, డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇలా వచ్చింది కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా వచ్చింది, ఓకేనా. చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. ఇది కూడా నేను చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ఇలా వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఇక్కడ మంచిగా పళ్ళు పాటు, ఇది కొంచెం రేట్ అనేది తక్కువ కంపేర్ చేస్తే వాటికన్నా ఇది ప్రైస్ అనేది తక్కువ. క్వాలిటీ కూడా మనకి ఇది మనకి టస్సర్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కొంచెం కడగ్గా ఉంటుంది అనమాట. లైక్ కొంచెం స్టిఫ్గా ఉంటుంది మనకి ఇది ఫ్యాబ్రిక్ అనేది కొంచెం నించున్నట్టు ఇట్లా స్టిఫ్గా ఉంటుంది లిటిల్ బిట్ కింద. ఇది కట్టుకొని చూపించడానికి ట్రై చేస్తాను, కొంచెం లిటిల్ బిట్ కింద అనిపిస్తుంది. బట్ ప్రైస్ అయితే చాలా రీజనబుల్, ఫోర్ హండ్రెడ్ ఆ ప్రైస్కి వచ్చింది. ఆ ప్రైస్కి ఫ్యాబ్రిక్ అయితే వర్త్ it అనిపించిందండి నాకు. సో మన డైలీ వేర్ రెగ్యులర్గా పర్చేస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది, కట్టుకోవడానికి పర్చేస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనా. అండ్ ఇంకా శారీ మొత్తం ఇలానే వచ్చిందండి. దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు, చూపించాను కదా. ఇంకా శారీ మొత్తం మనకి ఇలా మెయిన్ బోర్డర్ అండ్ కలర్ రెండు బాగున్నాయి, చక్కగా మంచి ఫ్యాబ్రిక్ క్వాలిటీ అండ్ బోర్డర్ అంతా బాగుంది. ఇప్పుడు వరకు నేను చూపించినవన్నీ డోలా. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ నాకు అర్థం కావట్లేదు, నేను స్క్రీన్ మీద ఇస్తాను ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఏంటి అనేది. అండ్ ఇక్కడ వచ్చేసి పైన ఇలా వచ్చింది బ్లౌజ్ కూడా మనకి, మీకు అర్థమవుతుందా ఇది కాటన్ సిల్క్ ఎలా ఉంటుందో అలా వచ్చింది. ఆబ్వియస్లీ ఎగ్జాక్ట్లీ కాటన్ సిల్క్ ఎలా అవుతుందో అదే కాటన్ సిల్క్ లాగే వచ్చింది. అండ్ కింద వచ్చేసి బోర్డర్ ఇలా చాలా బాగుంది ఇది కూడా. అంటే కాస్ట్కి వర్త్ it అనిపించింది నాకు. టోటల్ ఫైవ్ శారీస్ చూపించాను కదా, ఈ ఫైవ్ శారీస్లో మీకు ఏది నచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నా ఎలాంటి కలెక్షన్ నచ్చుతుంది అనేది. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కింద కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను వాటిపైన వీడియోస్ చేస్తాను. మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ ఇంకా ముందు చాలా ప్లాన్ చేశాను, అన్ని day by day one by one నేను డెఫినెట్గా వేస్తూ ఉంటాను. మీరు ఒకసారి చెక్ చేయండి. మీ డే ట్వంటీ ఫోర్ అవర్స్ టైంలో టెన్ మినిట్స్ మనకి ఛానల్ కోసం కొంచెం కేటాయించండి. సో చాలా మంచి కంటెంట్ ఉన్న వీడియోస్, మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ నేను పెడుతుంటాను. అండ్ ఇంకా లేట్ చేయకుండా మొత్తం వీటన్నిటి కలెక్షన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేసేసి పర్చేస్ చేసుకోండి నచ్చితే కనుక. అండ్ ఇదనమాట, నచ్చితే డెఫినెట్గా లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, bye.